పాలనలో తన వైఫల్యాలను బలహీనతలను కప్పిపుచ్చుకోవడానికి చంద్రబాబు తప్పుడు రాజకీయాలు చేస్తున్నారంటూ మాజీ మంత్రి కొరసాల కన్నబాబు మండిపడ్డారు ఆయన కాకినాడలోనే తన క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ కాకినాడ ఎస్ఈజెడ్ భూములపై ఈనాడు పత్రిక దిగజారిపోయి రోతరాతరు రాసిందని ధ్వజమెత్తారు కాకినాడ ఎస్ఈజెడ్ భూములపై కుట్రపూరితంగా చంద్రబాబు ఆయనకు వత్తాసు పలుకుతున్న ఈనాడు పత్రిక ఆసక్త్యాలు భూత కల్పనలతో వైఎస్ జగన్ బురద చల్లేందుకు ప్రయత్నించామని మండిపడ్డారు దేశంలో ఇక్కడ లేని విధంగా ఎస్సీజెడ్ కు భూములు ఇచ్చేందుకు నిరాకరించిన రైతులకు వారి భూములను తిరిగి ఇప్పించిన ఘనత వైఎస్ జగన్ దక్కుతుందని కన్నబాబు అన్నారు పెట్టిన తర్వాత కూడా సీఎస్ గా ఉన్న టక్కర్ గారు దీన్ని వ్యతిరేకించారు అయినా క్యాబినెట్ కి సబ్జెక్టు తీసుకొచ్చారు అలా ఏపీఐసికి ఇచ్చిన భూమిని మళ్ళీ తీసుకొచ్చి పరిశ్రమలు కేటాయించారు ఆ కేటాయిస్తూ దానిలో భాగంగా ఏం చేశారంటే ఆయన ఒక ఐదు వందల ఐదు ఎకరాలు దివీసి కేటాయించారు అప్పుడు ఇంచుమించుగా రెండు వేల పదిహేను సమయంలో ఇది మళ్ళీ ఒక్కసారిగా ఊపందుకుంది ఊపందుకుని రైతులు బాధితులంతా రోడ్ల మీదకి వచ్చారు వస్తే ఆయన ఏం చెప్పాడంటే ఎట్టి పరిస్థితుల్లో పరిశ్రమలు రావాల్సిందే ఎట్టి పరిస్థితులు ఎస్సీ జట్ రావాల్సిందే మీకు ప్రగతి అంటే తెలీదు మీకు డెవలప్మెంట్ అంటే తెలియదు ఇదంతా కుదరదు అని ప్రభుత్వం చాలా గట్టిగా నిలబడింది నిలబడి రెండు వేల అప్పటి నుంచి జరుగుతున్న ఉద్యమాలు రెండు వేల పద్దెనిమిది వచ్చే నాటికి ఏమైందంటే మించుమించు ఇందులో సేకరణ చేసిన భూములో రెండు వేల నూట ఎనభై ఎకరాలు రెండు వేల నూట ఎనభై ఎకరాలకి రైతులు డబ్బులు తీసుకోలేదు రిజిస్టర్ చేయలేదు సంస్థకి జిఎంఆర్కి సో ఈ రెండు వేల నూట ఎనభై ఆరు ఎనభై ఎకరాల్లో రైతులు దాన్ని దున్నుకోవడానికి వెళ్ళారు అంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పన్నెండులో ఏ విధంగా అయితే ఏరువాకు చేశాడో అదేవిధంగా అప్పట్లో వామపక్షాలు అప్పట్లో వైఎస్ఆర్ పార్టీ అప్పట్లో జనసేన వీళ్ళందరూ కూడా ఆ ఉద్యమానికి మద్దతుగా నిలబడ్డారు నిలబడితే రైతుల మీద రాక్షసత్వం అంటే ఎలా ఉంటుందో ప్రదర్శించాలి ఏ స్థాయికంటే పోలీసుల్ని యాంటీ నక్సల్స్ స్క్వాడ్లని దింపి లాఠీ ఛార్జీలు చేసి దొరికినోడి దొరికినట్టు కొట్టాడు ఇవి చూడండి ఆ రోజు పత్రికలో వచ్చిన ఫోటోలు ఇవన్నీ ఏది మేము భూములు ఇవ్వలేదు మా భూముల్ని మేము దున్నుకుంటాం ఈ మా భూములు మా సర్వహక్కులు అని చెప్పినందుకు ఎంత దుర్మార్గంగా కొట్టారంటే పోలీసులు లాఠీ ఛార్జీలు చేసి పోలీసులు ఇంకో రైతుల జోన్లో ఒక పోలీసు కాళ్ళు పట్టుకుని వేడుకుంటున్నాడు ఆయన చేయకపోగా ఏం చేశారంటే రెండు వేల పదిహేను నుంచి ఈ సజ్జ పోరాట వ్యతిరేక కమిటీ సజ్జ వ్యతిరేక పోరాట కమిటీ ఈ సజ్జ వ్యతిరేక పోరాట కమిటీలో ఉన్న నాయకుల్ని అరెస్టు చేసి పెద్ద ఎత్తున కేసులు పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైలు ఇందులో సూర్యనారాయణ గారు అని ఒక ఆయన నారాయణ స్వామి గారు పెరుమలి సుబ్బిరెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఏజ్డ్ పర్సన్స్ వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి స్నేహ బ్లాక్లో వేశారు వేసి వాళ్ళతో బాత్రూములు గడిగించారు వాళ్ళతో జైల్లో నానా హింస పెట్టారు వాళ్ళని పెట్టి ఒప్పుకోమన్నారు కానీ మా కష్టార్జీతాలు మా తరాలు తరాలుగా వస్తున్న భూములు మేము వాళ్ళు గట్టిగా నిలబం